Welcome to Swetha boutique అండి. ఇది వచ్చేసి మనకు భాగల్పూరి ఫ్యాన్సీ సిల్క్ లో సారీస్ అయితే చూసేద్దామండి. ఇలా one side big border, one side small border అండి. ఇలా మిడిల్ పార్ట్ మొత్తం కూడా వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. క్లాత్ వచ్చేసి చాలా స్మూత్ గా, చాలా లైట్ వెయిట్ గా ఉంటుందండి. నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చేసి పళ్ళు వచ్చేసి మనకు ఈ విధంగా అయితే వస్తుంది. మనకు బ్యూటిఫుల్ సారీస్ అని చెప్పొచ్చండి. మనకు వచ్చేసి ఇలా మిడిల్ పార్ట్ లో కూడా వచ్చేసి మనకు ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. One side big border, one side small border అండి. ఇలా పళ్ళు వచ్చేసి మనకు ఈ విధంగా అయితే వస్తుంది. మనకు ఇలా టజల్స్ కూడా వస్తాయి. ఇలా బ్లౌజ్ వచ్చేసి మనకు సెల్ఫ్ కలర్ కాంబినేషన్ తోటి ఈ విధంగా బ్లౌజ్ అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా హ్యాండ్స్ కి గోల్డ్ కలర్ వీవింగ్ తోటి బార్డర్ అయితే వస్తుంది. మనకు చాలా లైట్ వెయిట్ గా ఉంటాయి, చాలా స్మూత్ గా ఉంటాయండి. ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటాయి. సారీస్ వచ్చేసి eight ninety free shipping, all over India free shipping ఉంటుంది. మీకు ఏ సారీ నచ్చినా నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇది వచ్చేసి ఈజీ వాష్ చేసుకోవచ్చండి. ఇది ఆఫీస్ వేర్కి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కట్టుకున్న చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మిడిల్ పార్ట్ మొత్తం కూడా వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. One side big border, one side small border అండి. మనకు వచ్చేసి పళ్ళు వచ్చేసి మనకు ఈ విధంగా కలంకారీ డిజైన్ తోటి బ్యూటిఫుల్ పళ్ళు వస్తుంది. పళ్ళుకి ఇలా టజల్స్ కూడా వస్తాయండి. బ్లౌజ్ కూడా వచ్చేసి మనకు వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ తోటి బ్లౌజ్ అయితే వస్తుంది. ఇలా హ్యాండ్స్ కూడా గోల్డ్ కలర్ వీవింగ్ తోటి కడ్డీ బార్డర్ అయితే వస్తుంది మనకి. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అని చెప్పొచ్చు. మనకు వచ్చేసి ఇది ఆఫీస్ వేర్కి అయితే చాలా బాగుంటుందండి. ఫంక్షన్ వేర్ కూడా చాలా బాగుంటుంది. మనకు వచ్చేసి ఈ సారీ వచ్చేసి నెక్స్ట్ సారీ వచ్చేసి అన్నీ కూడా చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి కూడా ఇలా టోటల్ సారీ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. పళ్ళు కూడా వచ్చేసి మనకు ఇలా బ్యూటిఫుల్ పళ్ళు అయితే వస్తుంది మనకి. ఇక్కడ ఇలా టజల్స్ కూడా వస్తాయి మనకు వచ్చేసి. ఇలా సెల్ఫ్ కలర్ కాంబినేషన్ తోటి బ్లౌజ్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ కి హ్యాండ్స్ కూడా గోల్డ్ కలర్ వీవింగ్ తోటి కడ్డీ బార్డర్ అయితే వస్తుంది మనకు. Eight ninety free shipping. మీకు ఏ సారీ నచ్చినా నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఆన్లైన్ పేమెంటే ఉంటుందండి, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇండియాలో ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మనకు వచ్చేసి Swetha boutique nine వచ్చేసి ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ వచ్చేసి అన్ని డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అయితే ఉన్నాయండి. శారీ మొత్తం కూడా వచ్చేసి బోర్డర్ వచ్చేసి గోల్డ్ కలర్ వీవింగ్ తోటి ఇలా కలంకారీ డిజైన్ అయితే వస్తుంది మనకు. చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి. ఏజ్ వాళ్ళకైనా చాలా బాగుంటుంది. ఇలా పళ్ళు వచ్చేసి కూడా బ్యూటిఫుల్ పళ్ళు అయితే వస్తుంది మనకు. విత్ టజల్స్ కూడా వస్తాయండి. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్ తోటి మనకు వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ తోటి బ్లౌజ్ అయితే వస్తుంది మనకు. నెక్స్ట్ శారీ వచ్చేసి అన్నీ కూడా చాలా బాగున్నాయండి. మల్టీ కలర్ కాంబినేషన్ తోటి శారీస్ అయితే వచ్చాయి. చాలా light weight fabric, Bhagalpuri fancy silk అయితే వస్తుంది మనకి.
నెక్స్ట్ సారీ వచ్చేసి మరొక బ్యూటిఫుల్ సారీ అండి. ఇలా టోటల్ సారీ కూడా వచ్చేసి మనకు ఈ విధంగా అయితే వస్తుంది. పళ్ళు కూడా వచ్చేసి ఇలా డిఫరెంట్ కాంబినేషన్ తోటి పళ్ళు అయితే వస్తుంది మనకు, విత్ టజల్స్ అయితే వస్తాయి. ఇవన్నీ కూడా మంచి పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు. బ్లౌజ్ కూడా వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. ఇలా హ్యాండ్స్ కూడా బార్డర్ అయితే వస్తుంది. టోటల్ సారీ కూడా వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. లైట్ వెయిట్ గా ఉంటాయండి. మనకు భాగల్పూరి సిల్క్ అనగానే చాలా లైట్ వెయిట్ గా అయితే ఉంటాయి. మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది సారీ వచ్చేసి. నెక్స్ట్ సారీ వచ్చేసి ఇలా టోటల్ సారీ కూడా వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. ఇలా పళ్ళు అయితే చాలా బాగుందండి. బ్యూటిఫుల్ కలెక్షన్, డిఫరెంట్ కాంబినేషన్ అయితే వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇవి టజల్స్ కూడా వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి కూడా మనకు ఈ విధంగా కాంట్రాస్ట్ అయితే వస్తుంది మనకు. బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ కూడా మనకు గోల్డ్ కలర్ వీవింగ్ తోటి ఇలా హ్యాండ్స్ కి బార్డర్ అయితే వస్తుంది. లాస్ట్ వన్ శారీ అండి. చాలా బాగున్నాయి శారీస్ వచ్చేసి, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి. ఇలా వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి మరొక బ్లూ కలర్ కాంబినేషన్ లో సారీ అయితే వస్తుంది మనకి. ఇలా టోటల్ సారీ కూడా వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది మనకు. పళ్ళు వచ్చేసి కూడా ఇలా డిఫరెంట్ కాంబినేషన్ తోటి పళ్ళు అయితే వస్తుంది, విత్ టజల్స్ అయితే వస్తాయండి మనకు వచ్చేసి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా మంచి గోల్డ్ కలర్ వీవింగ్ తోటి ఇలా బార్డర్ అయితే వస్తుంది మనకు. చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి, భాగల్పూరి ఫ్యాన్సీ సిల్క్ అని చెప్పొచ్చు. దీని ప్రైస్ వచ్చేసి eight ninety free shipping, all over India free shipping ఉంటుంది. ఇండియాలో ఎక్కడికి పంపించినా కానీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. All over India free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ అయితే లేదు. డైలీ వచ్చేసి మనకు ట్వెల్వ్ ఫార్టీకి లైవ్ అయితే ఉంటుంది. అందరూ కూడా లైవ్ చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.